పంపారు. ఆయన మనసులో మాట చెప్తున్నాను. శ్రీ దేవిశెట్టి వీరబాబు గారు, పెద్దాపురం, తూర్పుగోదావరి. శ్రీ దేవిశెట్టి వీరమణికంఠ గారు అకాల మరణాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆయన మృతి పట్ల పార్టీ తరపున హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తున్నాం. ఆయన పార్టీకి అందించిన నిరంబర సేవలు మరువలేనివి. పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి ప్రజాసేవ కోసం పరితపించిన తీరు మరవలేనిది. ఆయన నాయకత్వం పటిమ, పార్టీపై ఉంచిన నమ్మకం, దృఢ సంకల్పం ప్రతి కార్యకర్తకు ఆదర్శం. ప్రజల కోసం, సమాజం కోసం ఆయన చేసిన సేవలు స్ఫూర్తిదాయకం. ఈ అకాల మరణం మీ కుటుంబ సభ్యులు తీరని విషాదాన్ని మిగిల్చింది. మీ కష్టాన్ని, ధైర్యాన్ని ఎదుర్కోవాలని మనసారా కోరుకుంటున్నాం. ఈ క్లిష్ట సమయంలో మీ కుటుంబానికి జనసేన అండగా నిలుస్తుంది. ఆయన కార్యకర్తగా ఉన్న పార్టీ కల్పించిన బీమా సదుపాయానికి కింద మీ కుటుంబానికి 5 లక్షల రూపాయల సాయం అందిస్తున్నాం. ఇది చిన్న మొత్తమే అయినా అది మీ కుటుంబానికి కొంత ఊరట కలిగిస్తుందని భావిస్తున్నాం. ఈ కష్ట సమయాన్ని మీకు ధైర్యం ఎదుర్కొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారంతో శ్రీ పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధ్యక్షులు.
కాకినాడ జిల్లాలో పెద్దాపురం నియోజకవర్గంలో చదలాడ గ్రామంలో మరి
దేవిశెట్టి
దేవిశెట్టి వీరమణికంఠ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుడిగా ఉండేవారు.
వీరమణి.
ఆయనకి జనసేన పార్టీ సభ్యత్వం కూడా ఉండటం జరిగింది. ఏదేమైనా జనసేన పార్టీలో యువత ఎక్కువగా ఉన్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ముందు చూపుతో ఈ యువత ఎక్కువగా కూడా ఈ రోడ్డు ప్రమాదాలకు గురవుతూ ఉన్నారనేటువంటిది ఆలోచన చేసి మరి కష్టకాలంలో వారి కుటుంబానికి అండగా ఉండాలి, మరి బిడ్డను కోల్పోయి నిండు దుఃఖంలో ఉన్నటువంటి ఆ కుటుంబాన్ని ఎంతో కొంత ఆదుకోవాలనే ఉద్దేశంతో వారు ఈ ఇన్సూరెన్స్ పథకాన్ని ఆలోచన చేయటం, మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దురదృష్టవశాత్తు చాలామంది యువత అకాల మరణం చెంది కుటుంబాల్లో విషాదం నింపడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకటే మాట చెప్తా ఉన్నారు. మనం చెప్పారు కార్యకర్తలనే నాయకులుగా తయారు చేస్తాం. దాంట్లో సందర్భంగానే ఎవరైతే వాలంటీర్ మరి సభ్యత్వం చేశారో వారి చేతుల మీదుగానే ఈ చెక్కు అందించాలని 5 లక్షల రూపాయల చెక్కు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన. దాంట్లో భాగంగానే ఇంతమంది మేము పెద్దలు ఉన్నప్పటికీ కూడా మరి వాలంటీర్ చేతుల మీదుగా ఈరోజు చెక్ ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో చదలాడ గ్రామ పెద్దలు, అలాగే మండల స్థాయి జనసేన పార్టీ నాయకులు, కూటమి నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. ఏదేమైనా మేమందరం రావడానికి కారణం ఆ కుటుంబానికి జనసేన పార్టీ అండగా ఉంటుంది.
మధ్యలో వారి అబ్బాయి వారు కోల్పోయినా ఇంత పెద్ద కుటుంబం మీకు అండగా ఉంటుందనేటువంటిది తెలియజేయడం కోసం మేము అందరం ఇక్కడ రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ, అలాగే జనసేన నాయకులు అవని, కార్యకర్తలు అవని, జన సైనికులు అందరూ కష్టకాలం అవని, మంచి అవని, చెడ్డ అవని ఈ కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేయడానికి ఇక్కడికి మేము అందరం రావడం జరిగింది. ఇది 5 లక్షల రూపాయలు చెక్ కూడా పంపించడంతో పాటు పవన్ కళ్యాణ్ గారు మనసులో మాట, కుటుంబం అంతా ధైర్యంగా ఉండాలని కూడా తెలియజేస్తూ ఒక లెటర్ కూడా పంపించారు. ఆ కుటుంబానికి ఎప్పుడు అవకాశం ఏ అవసరం ఉన్నా మేము అందరం వారికి అండగా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు ఎంతో అభివృద్ధి చేయాలని ఈ కార్యక్రమం పెట్టారు. మా కుటుంబానికి జనసేన సభ్యత్వం వల్ల 5 లక్షల రూపాయలు విరాళం అందింది. ఈ కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు పంపించడం వల్ల ఎంతోమంది పేదలు అరుకులు అందుకుంటున్నారు.
మా కుటుంబానికి ఆర్థికంగా.
ఈ మా కుటుంబానికి ఆర్థికంగా సాయం అందినందుకు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇంకా.